Welcome to Azad News. మహిళా సాధికారతతోనే అభివృద్ధి జరుగుతుందని, వైద్య పరంగా మెదక్ అభివృద్ధి చెందుతుందని ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు అన్నారు.
శనివారం నాడు అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకుని మెదక్ మాతా శిశు సంక్షేమ కేంద్రంలో మహిళా డాక్టర్లకు, మహిళా సిబ్బందికి ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు చేతుల మీదుగా ఘనంగా సన్మానించారు. సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మెదక్ వైద్యపరంగా అభివృద్ధి చెందుతుందని, medical college, nursing college, paramedical కాలేజీలను తీసుకువచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీదేనని, సెంట్రల్ డ్రగ్ సిస్టమ్ను మెదక్ తెచ్చిన ఘనత నాదే అని తెలిపారు. ప్రజలకు ఇబ్బంది కాకుండా చూడవలసిన బాధ్యత నాపై ఉందని గుర్తు చేశారు. మెదక్ నియోజకవర్గ ప్రజలకు సేవ చేయడానికి మైనంపల్లి ముందుంటారని తెలిపారు.
Nowadays, parents are educating the female child to secure them so that they have an independent life in future. So, congrats each one of you, Amma, to leading us comfortable. You can manage each and every uh, situation. You are strong enough, I can say. మనకి క్రైసిస్ ఎంత వచ్చినా ఇంట్లో కోవిడ్ టైంలో పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి దాకా మన హస్బెండ్స్ కానీ పిల్లలు కానీ ఇంట్లోనే ఉంటాం. పొద్దున్న లేచి మనం చేసేసి టిఫిన్ చేసేసి మళ్ళీ డ్యూటీకి వెళ్తాం. మళ్ళీ ఇంటికి వచ్చి పరిగెత్తుకుని స్నానం చేసుకుని మళ్ళీ చేస్తాం. I understand each and every everything that we are strong. We I can say that we we cannot be compared with any males. But once again, I respect and honor all the womens of this.
నేను ప్రతి స్పీచ్లో కూడా ఒక మాట చెప్తా ఉంటా, మహిళలు గట్టిగా ఉంటేనే మన ఇల్లు గట్టిగా ఉంటుందని చెప్పి. మరి నా ప్రతి స్పీచ్లో కూడా, అంటే వాళ్ళేదో మహిళా దినోత్సవం అని కాదు, నా ప్రతి స్పీచ్లో కూడా ఆ మాట చెప్తా ఉంటా. మరి దానికి అనుగుణంగానే మరి మీ అభివృద్ధికి మరి మహిళలను ముందుంచే విధంగా మేము పనిచేస్తాం, మా ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి మీ అందరు కూడా మరి తెలియజేసుకుంటూ ఇంకొకసారి మీ అందరు కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు కూడా మరి మీ అందరు కూడా తెలియజేస్తూ, మీ మీకు ఎట్లా ఎటువంటి కష్టాలు సమస్యలు ఉంటే మరి నాకు కానీ సూపరింటెండెంట్ గారు చెప్పొచ్చు, అవన్నీ తీర్చే విధంగా మరి మేము పనిచేస్తామని చెప్పి మీ అందరు కూడా ఇంకొకసారి పేరు పేరున మనస్ఫూర్తిగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాం.